ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు సందేశము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కోరిక నెరవేరటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా, నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. ఈ మూడింట్లో ఒక నెంబరు తాకు తల్లి, నేను చెప్పబోయే శుభవార్త వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు చెప్పబోయే సందేశంలోని పరమార్థం ఏమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారండి. తల్లి, నువ్వు ఇన్ని రోజులు కూడా నా మాటలకు మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో అన్ని సమస్యలు కూడా తొలగించబోతున్నానమ్మా. ఈసారి నువ్వు తప్పకుండా కోరింది జరుగుతుంది. నువ్వు అడిగింది వచ్చి నిన్ను చేరుతుంది. అన్ని విషయాలు కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఒక్కసారి నా మీద నమ్మకంతో నా మాటలు విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరుగుతాయి తల్లి. ప్రతిరోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది. ఆ పరీక్ష కోసం చదువుతూనే ఉన్నావు కదా, అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుందమ్మా. ఆ విషయాలు గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు పక్కవ పడింది కదా తల్లి. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెట్టుకునేదానివి. జరిగేదంతా కూడా మన మంచికే. ఏది జరిగినా జరిగేది జరగనివ్వి అని పక్వం చెందావు కదమ్మా. మనసు కుదుట పడ్డావా లేదా విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే ఇది నీ మనసు కుదుట పడటానికి అని నేను అనుకుంటున్నాను తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే నువ్వు పడ్డావు అంటే పైకి లేచి నుంచినే ఆలోచన శక్తి నీలో పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందకు. చెయ్యి అందించి పైకి లేపటానికి నేను ఉన్నాను కదా తల్లి. వందసార్లు ధైర్యం కోల్పోయిన నీకు వెయ్యి సార్లు నీ తలము నురిమి ధైర్యం చెప్పేందుకు నీ బాబా తండ్రి నేను ఉన్నానమ్మా. నీ కోసం కావలసినంత ధైర్యాన్ని, నమ్మకాన్ని నీ బాబా తండ్రిని నేను ఇస్తానమ్మా. కష్టాలు ఎందుకు వస్తున్నాయా అని ఆలోచించావా తల్లి? కష్టాలు వచ్చేంత వరకు కూడా అందరూ మంచివాళ్లే. కష్టాలు, బాధలు, సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం అనేది బయటపడుతుంది.
వారి నిజమైన గుణాన్ని పరీక్షించేందుకే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని భగవంతుడు ఒకేలా చూస్తాడు. మంచివారు చెడ్డవారు అనేది వాళ్ళకి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు ఈ సాయి భక్తుడు. కాబట్టి ఇప్పుడు నీకు అంతా అర్థమైంది కదా తల్లి. కనుక నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. నేను పెట్టే పరీక్షల్లో నువ్వు గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు ఎంతో సున్నితమైనది. నీ మనసు చాలా మంచిదమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా మంచిగా నీకు అనుకూలంగా జరుగుతాయి. ఎప్పుడు బాబా జరిగేది అనే సందేహం నీకు అస్సలు వద్దు తల్లి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా. అన్నీ జరుగుతాయి, బాబా చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. అప్పుడు నువ్వు అనుకున్నది తప్పకుండా జరిగే తీరుతుందమ్మా. నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రాన్ని పాటించు తల్లి. ఎవరైనా లేని వారికి నీ స్తోమత కొద్దీ కొంచెమైనా దానం చేయి తల్లి. ఈ వేసవి కాలంలో ఎవరికైనా నీళ్ల కుండని దానంగా ఇస్తే ఎంతో మంచిదమ్మా. పాదరక్షలు కానీ లేదంటే ఒక గొడుగు కానీ ఇలా నీ శక్తి కొలది ఏదో ఒకటి దానం చేయి తల్లి. ఇలా దానం చేయటం వలన నీకు ఎంతో పుణ్యం వచ్చి చేరుతుందమ్మా. పని వల్ల నీకే కాదు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి, తరతరాలకి ఎన్నో మంచి పనులు జరిగి శుభాలు జరుగుతాయి తల్లి. చెప్పింది అర్థమైంది కదా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఒకటో నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే తప్పకుండా నువ్వు ఆనందిస్తావు తల్లి. ప్రతి క్షణము నా నామజపం చేసి నా బిడ్డ అంటే నాకు ఎంతో అభిమానం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయానమ్మా. నా బిడ్డ ప్రేమకి నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణము కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా సాయి సాయి అని నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావు. నేను కూడా నీ దగ్గర కోరుకునేది ఇదేనమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా ఇలా అడుగుతున్నావు కదమ్మా, నా కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా? నా జీవితంలో సంతోషకాలం అనేదే రాదా? ఆనందకాలం సంతోషకాలం వచ్చేలా దీవించు బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిదినము కూడా ఈ సమస్యలతోటి పోరాడి అలిసిపోయాను బాబా. మనసుకి ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా. అయినా ఎందుకు బాబా నన్ను చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవటం లేదు అని నువ్వు ఎంతగానో మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, కొంచెమైనా సంతోషాన్ని నాకు ఇవ్వు బాబా అని కన్నీరు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదా తల్లి. గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అని. ఏ తల్లి, నీ తలరాతను తుడిచి మళ్ళీ తిరగరాయబోతున్నాను. నువ్వు ఊహించని విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి?
పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపులోనే సాయంత్రానికి చల్లని వెన్నెల, చల్లటి గాలి వస్తుంది. మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఎంతో కష్టపడ్డ నీకు చల్లగాలిలా వెన్నెలలా ఉండే నీ తలరాతను రాయబోతున్నాను తల్లి. కష్టాలు బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కల్పిస్తాను తల్లి. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నా జీవితంలో అన్నీ ఓటమిలే బాబా అని బాధపడే నీకు ప్రతి ఒక్క దానిలో విజయాన్ని అందిస్తానమ్మా. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమిస్తున్నానో, దానికి ఫలితం రాదా బాబా అని బాధపడే నీకు, నా బ్రతుకుకి ఆనందం లేదు అని బాధపడే నీకు ప్రతి ఒక్కటి ఆలోచన కూడా మార్చి నీకు మంచి అనుకూలంగా ఉండేలా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా కొత్త చిగురు వస్తుంది. అలాగే కష్టాలు తర్వాతేనమ్మా సుఖం అనేది వస్తుంది. ఓటమి తర్వాతేనమ్మా విజయం వస్తుంది. ఇప్పటి వరకు ఓటమి చూసిన నువ్వు ఇకపై అన్నీ విజయాలే చూస్తావమ్మా. నీకు అన్నీ జయాలే కలుగుతాయి. నీ తలరాతను ఎలా రాయబోతున్నాను అంటే, నిన్ను విజయ పతాకంలో నిన్ను నడిపిస్తాను. నీకు విజయం వచ్చేలా నేను చేస్తానమ్మా. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదమ్మా. అయితే విను, ఇక నుంచి వచ్చే నీ కళ్ళల్లో నీళ్లు కన్నీళ్లు కాదు తల్లి. నీ కళ్ళల్లోంచి వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, బాధ, దుఃఖం, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. నా సాయి బిడ్డకి ఉండవలసిన లక్షణాలన్నీ నీలో ఉన్నాయమ్మా. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారుపేరు. అది నువ్వు నిరూపించావు తల్లి. నేను కోరుకునేది కూడా ఇదేనమ్మా. ఏదైనా సరే సాధించాలి అనే మనోధైర్యాన్ని, ఎదుర్కోవాలి అనే పట్టుదలని కలిగి ఎవరైతే ఉంటారో వారు నీ బాబా తండ్రికి చాలా బాగా నచ్చుతారు. కష్టానికి భయపడకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎలాంటి సమస్య ఎదురైనా సరే చూసుకుందాంలే అని అనుకుంటావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దగ్గరికి చేరనే చేరదు తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా. ఇక నుంచి నీకు అన్నీ మంచి శుభగడియలు వస్తున్నాయి అని గుర్తించాలమ్మా. ఉన్నానమ్మా, నేను చూసుకుంటాను. కష్టం అనే మాట లేకుండా చూసుకుంటాను. దానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు కలిగిస్తాను. అందుకోసం నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీ కర్మదోషాలు తొలగిపోయి నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి.
నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దమ్మా. నువ్వు నా మీద విశ్వాసం ఉంచవలసిన కాలం తల్లి ఇది. ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు సహాయం చేస్తారు, నాకు తోడుగా ఉండి నేను అడిగింది ఇస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితోటి ఉండాలి తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నీ త్యాగానికి మంచి ఫలితం అనుభవించబోతున్నావు. అటువంటి మంచి ఫలితాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను తల్లి. అలాగే బంధం దూరమైంది అని కూడా ఎంతో బాధపడుతున్నావమ్మా. తప్పకుండా నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నీ బంధం నిన్ను అర్థం చేసుకుని నీ బంధంతో జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబా గారు చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.